జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై బీఆర్ఎస్ పార్టీ సీరియస్ గా దృష్టి సారించింది. తమ సిట్టింగ్ స్థానాన్ని గెలిచి తీరాలి అన్న పట్టుదలతో గులాబీ పార్టీ కసరత్తు చేస్తోంది. అయితే దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ ఫ్యామిలీ నుంచే ఇద్దరు టికెట్ ఆశిస్తూ ఉండడంతో ఏం చెయ్యాలన్న దానిపై బీఆర్ఎస్ సమాలోచనలు చేస్తోంది. ఇదే సమయంలో మాగంటి కుటుంబానికి టికెట్ ఇస్తే సెంటిమెంట్ వర్కౌట్ అవుతుందా లేదా అనే దానిపై పార్టీ అధిష్టానం అనుమానం వ్యక్తం చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇప్పుడు ఎన్నిక జరిగినా ఎదుర్కొనేందుకు పక్కా ప్రణాళికతో ముందుకు వెళతామంటున్నారు బీఆర్ఎస్ నేతలు.
జూబ్లీహిల్స్ బైపోల్పై సీరియస్గా దృష్టి పెట్టిన బీఆర్ఎస్. మాగంటి ఫ్యామిలీ నుండి టికెట్ ఆశిస్తున్న భార్యా సోదరుడు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలను ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ అకాల మరణంతో ఖాళీ అయిన స్థానాన్ని తిరిగి గెలిచేందుకు బీఆర్ఎస్ సర్వశక్తులను ఒడ్డి పోరాడేందుకు సిద్ధమవుతోంది. రెండు వేల ఇరవై మూడులో అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి, పార్లమెంట్ ఎన్నికల్లో ఘోర పరాజయంతో పింక్ క్యాడర్లో నైరాశ్యం నెలకొంది. ఇటీవల జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీఆర్ఎస్ కనీసం అభ్యర్థిని పోటీకి కూడా నిలబెట్టలేని పరిస్థితి నెలకొంది. గత ఏడాది పార్లమెంట్ ఎన్నికలతో పాటు జరిగిన సికింద్రాబాద్ కంటోన్మెంట్ సిట్టింగ్ స్థానానికి జరిగిన ఉప ఎన్నికల్లోనూ బీఆర్ఎస్ ఓటమి పాలైంది. దీంతో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకుంది బీఆర్ఎస్. బై ఎలక్షన్స్లో గెలిచి తాము హైదరాబాద్లో బలంగానే ఉన్నామన్న సంకేతాలు ప్రజల్లోకి పంపాలని గులాబీ దళం భావిస్తోంది. ఉప ఎన్నికల్లో గెలవడం ద్వారా కార్యకర్తల్లో ఉత్సాహం నింపాలన్న పట్టుదలతో గులాబీ పార్టీ అధిష్టానం వ్యూహరచన చేస్తోంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను ఎదుర్కొనేందుకు కారు పార్టీ పక్కా ప్రణాళికను సిద్ధం చేసింది. గెలుపు లక్ష్యంగా బీఆర్ఎస్ అధినేత kcr వ్యూహాలను పదును పెడుతున్నారు. ఉప ఎన్నికల్లో సానుభూతి వర్కౌట్ అవుతుందా లేదా అనే అంశంపై బీఆర్ఎస్ హైకమాండ్ సర్వే చేసినట్టు తెలుస్తోంది. గతేడాది కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందిత మరణంతో జరిగిన ఉప ఎన్నికల్లో సానుభూతి వర్కౌట్ అవుతుందని భావించిన బీఆర్ఎస్ ఆమె సోదరికి టికెట్ ఇచ్చింది. అయితే బై ఎలక్షన్స్లో బీఆర్ఎస్ వ్యూహం పనిచేయలేదు. ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి పోటీ చేసిన శ్రీ గణేష్ విజయం సాధించారు. జూబ్లీహిల్స్ విషయంలోనూ అదే పరిస్థితి పునరావృతమైతే పార్టీకి ఇబ్బందికరంగా మారుతుందని బీఆర్ఎస్ అధిష్టానం లెక్కలు వేస్తున్నట్లు సమాచారం. కంటోన్మెంట్ ఉప ఎన్నిక అనుభవంతో బీఆర్ఎస్ ముందే మేల్కొంది. బీఆర్ఎస్ అధినేత kcr జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ పై స్వయంగా మానిటరింగ్ చేస్తున్నారు. నందినగర్ నివాసంలో వారం రోజుల పాటు ఉన్న kcr, కేటీఆర్, హరీష్ రావులతో వరుస సమావేశాలు నిర్వహించారు. సిట్టింగ్ సీటును ఎలాగైనా గెలిచి తీరాలని kcr చెప్పారట. జూబ్లీహిల్స్ బైపోల్ ఎప్పుడు జరిగినా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలని kcr పార్టీ నేతలను ఆదేశించారు. ఇందులో భాగంగా జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్ గ్రౌండ్ వర్క్ను ప్రారంభించింది. మాగంటి గోపీనాథ్ సంతాప సభల పేరుతో బీఆర్ఎస్ నేతలు బస్తీ ప్రజలను కలుసుకుంటున్నారు. అలాగే ఉప ఎన్నిక కోసం పార్టీ పరంగా ఇన్ఛార్జ్లను నియమించారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మొత్తం ఆరు డివిజన్లు ఉండగా ఒక్కో డివిజన్కు ఒక్కో ఇన్ఛార్జిని నియమించారు. అదే సమయంలో పార్టీ నేతలు తలసాని శ్రీనివాస్ యాదవ్, పద్మారావు గౌడ్, మహమూద్ అలీ, నల్లమోతు భాస్కర్, ఎమ్మెల్సీలు దాసోజు శ్రవణ్, పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డిలకు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల బాధ్యతలను అప్పగించింది బీఆర్ఎస్ అధిష్టానం. మరోవైపు టికెట్ను ఆశిస్తున్న ఆశావహులు మాత్రం బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ను కలిసి పోటీ చేసే అవకాశం కల్పించాలని కోరుతున్నారు. మాగంటి గోపీనాథ్ భార్య సునీత, ఆయన సోదరుడు వజ్రనాథ్లు జూబ్లీహిల్స్ టికెట్ రేస్లో ఉన్నారు. అదే సమయంలో పీజేఆర్ తనయుడు జూబ్లీహిల్స్ మాజీ ఎమ్మెల్యే విష్ణువర్ధన్ రెడ్డి సైతం బీఆర్ఎస్ టికెట్ ఆశిస్తున్నారు. రావుల శ్రీధర్ రెడ్డి సైతం జూబ్లీహిల్స్ టికెట్ కోరుతున్నారని తెలుస్తోంది. మాగంటి గోపీనాథ్ భార్య సునీతకు టికెట్ ఖరారైందంటూ తెలంగాణ భవన్ వర్గాల్లో చర్చ జరుగుతుండగా తనకు టికెట్ ఇవ్వాలంటూ గోపీనాథ్ సోదరుడు వజ్రనాథ్ కేటీఆర్ను కలిసి విజ్ఞప్తి చేశారని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. గోపీనాథ్ ఫ్యామిలీలోనే సీటు కోసం పోటీ నెలకొంది. అయితే సానుభూతి వర్కౌట్ అవుతుందా లేదా అనే కోణంలో బీఆర్ఎస్ నాయకత్వం సమాలోచనలు చేస్తున్నట్టు తెలుస్తోంది. మాగంటి కుటుంబం నుంచే ఇద్దరు పోటీ పడుతుండటంతో గులాబీ పార్టీకి తలనొప్పిగా మారింది. టికెట్ నాకంటే నాకే కావాలని ఇద్దరు కుటుంబ సభ్యులు పట్టుబడుతున్నారు. మాగంటి భార్య సునీత, ఆయన సోదరుడు వజ్రనాథ్ జూబ్లీహిల్స్ టికెట్ కోసం రచ్చకెక్కి విమర్శలు చేసుకుంటున్న వ్యవహారంపై బీఆర్ఎస్ హైకమాండ్ సీరియస్ అయ్యిందని సమాచారం. బీఆర్ఎస్ తరపున నియోజకవర్గంలో తాను గ్రౌండ్ వర్క్ ప్రిపేర్ చేసుకుంటున్నానని, టికెట్ తనకే ఇవ్వాలని వజ్రనాథ్ డిమాండ్ చేస్తున్నారు. సునీతకు టికెట్ ఇస్తే మాగంటి వజ్రనాథ్ రెబల్గా మారతారన్న అనుమానంతో గులాబీ పార్టీకి నష్ట నివారణపై ఆలోచిస్తోంది. అసలు మాగంటి కుటుంబానికి కాకుండా వేరే వ్యక్తిని బరిలోకి దింపే విషయాన్ని కూడా kcr ఆలోచిస్తున్నారన్న వార్తలు వస్తున్నాయి. ఈ మొత్తం వ్యవహారాన్ని చూస్తుంటే పిట్టపోరు పిట్టపోరు పిల్లి తీర్చిందన్న సామెత గుర్తొస్తుంది.